వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చడానికి ఏర్పాటు చేసిన చలివేంద్రాలు నిర్వహణ లోపం వల్ల దుమ్ము ధూళితో కొట్టుమిట్టాడుతున్నాయి. దాహార్తి సంగతి దేవుడెరుగు. ఈ నీరు తాగితే మాత్రం రోగాల బారిన పడటం ఖాయం. బీఆర్ఎస్ నాయకులు ప్రతిష్టాత్మకంగా ఎమ్మెల్యే ఫోటోతో ఏర్పాటు చేసిన చలివేంద్రం చిందర వందరగా దర్శనమిస్తుంది. దీంతో వాహనదారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎండాకాలంలో ప్రజల దాహార్తి తీర్చడానికి మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గౌతమ్ నగర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు ఏర్పాటు చేసిన చలివేంద్రంలోని కుండలు దుమ్ము ధూళితో కుండల్లో నీళ్లు లేక గ్లాసులు చిందరవందరగా పడి ఉన్నాయి. కుండలో ఉన్న కాస్త నీరు కూడా దుమ్ము ధూళితో కుండలపైన మూతలు లేక ఈగలు దోమలు వాలుతూ దర్శనమిస్తున్నాయి. ఎవరైనా తెలియక ఆ కుండలోని నీళ్లు తాగితే ఆసుపత్రి పాలు కావాల్సిందే. ఒకరికి మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి శుభ్రంగా లేని నీళ్ల వల్ల వారి ఆరోగ్యం క్షీణిస్తే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? గౌతమ్ నగర్ చలివేంద్రంలో ఏర్పాటు చేసిన కుండల్లో నీళ్లు పోసి తూతు మంత్రంగా చేతులు దులుపుకుంటున్నారు. చలివేంద్రం నిర్వహణ సజావుగా జరగాలంటే చలివేంద్రంలో ఎవరైనా ఉండి అక్కడికి వస్తున్న ప్రజలకు నీరు అందిస్తే తప్ప అది ఏమాత్రం సురక్షితం కాదు. మరి ఇప్పటికైనా నిర్వాహకులు తగు చర్యలు తీసుకొని చలివేంద్రాన్ని కొనసాగించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.